N today news కి స్వాగతం.
ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం పని గంటలు పెంచుతూ అసెంబ్లీలో నిర్ణయం చేయడం జరిగింది. దాన్ని మేము ఏఐసిసిటియుగా పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. రేపు 6వ తారీఖున నూజివీడు ఆర్డీఓ కార్యాలయం ముందు ఏఐసిసిటియు ఆధ్వర్యంలో జరిగే ధర్నాను విజయవంతం చేయాలని కార్మిక సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో కరోనాను అడ్డం పెట్టుకొని కార్మిక చట్టాలని రద్దు చేస్తూ 4 లేబర్ కోడ్లు తీసుకురావటం జరిగింది. నేడు ఎన్డీఏ భాగస్వామిగా ఉన్న చంద్రబాబు ఈ రోజున బడా బడా కంపెనీలకి ఊడిగం చేయటం కోసం, కార్మికుల శ్రమశక్తిని దోచుకోవటం కోసం ఆనాడు ఏదైతే చికాగోలో కార్మికులకు సంబంధించిన పని గంటల పెంపుకుని వ్యతిరేకంగా 8 గంటల రక్తాన్ని ఓడించి 8 గంటల పనిదినాన్ని తెచ్చుకుంటే ఈ రోజున దాన్ని 10 గంటలకి 13 గంటలకి పెంచుతూ చంద్రబాబు కార్మిక ద్రోహానికి పాల్పడ్డాడు. ఎన్డీఏ పాలకులకి వ్యతిరేకంగా కార్మిక లోకం తిరుగుబాటు చేయాల్సిన అవసరం నేడుంది. కార్మిక సోదరులరా, పోరాడితే పోయేది లేదు, బానిస సంకెళ్ళు తప్ప అని నేను ఏనాడో చెప్పాడు. అందుకని రాబోయే రోజుల్లో ఎన్డీఏ పాలనకు వ్యతిరేకంగా కార్మిక లోకం తిరుగుబాటు చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. దాంట్లో భాగంగానే ఏఐసిసిటియు మధ్యాహ్న భోజన ఏజెన్సీలు, పాఠశాల పారిశుధ్య కార్మికులు, మిగిలిన కార్మికులందరూ కలిసి రేపు 6వ తారీఖున ఆర్డీఓ కార్యాలయం ముందు జరగబోయే.